ప్రశాంత్ కిషోర్ వచ్చి చంద్రబాబు నాయుడు గారితో సమావేశం అవ్వడం, జగన్కి బిగ్ షాక్ అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియా హెడ్డింగ్లు పెట్టి ఇది జగన్కు వచ్చినటువంటి ఫెయిల్యూర్గా చంద్రబాబు నాయుడు గారికి వచ్చినటువంటి విజయంగా వాళ్ళు ప్రచారం చేస్తూ ఉండటం, ఇదంతా జరిగే క్రమంలో సరే ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్త పాత్ర ఇస్తారా, సలహాదారుడు పాత్ర ఇస్తారా, ఏ విధంగా ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు గారు కలిసి పనిచేయబోతున్నారని ఆ చర్చ కంటిన్యూ అవుతున్న వేళ నాకెందుకో మరో ఆలోచన వచ్చింది. ఇది నేను నిజం అంటలేను, ఇలాగే జరుగుతుంది జరిగి ఉంటుంది అని అంటలేను. జస్ట్ నాకు బొమ్మకు మరోవైపు ఇంకో థాట్ వచ్చింది. ఏంటది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారు ప్రశాంత్ కిషోర్ని ఇంటికి పిలిపించుకొని డిస్కషన్ చేసి దాన్ని మొత్తం పబ్లిక్ చేసి వ్యూహకర్తగా పనిచేయబోతున్నారు అనే బ్రేకింగ్లు వేయించుకోవడం వెనక మరొక ఆలోచన ఏమైనా వీళ్ళకుందా? జగన్మోహన్ రెడ్డి గారిని మానసికంగా టార్గెట్ చేసే ప్రయత్నం ఏమైనా జరుగుతూ ఉందా? అసలు ప్రశాంత్ కిషోర్కి వ్యూహకర్త కానీ లేక సలహాదారు కానీ ఏది ఫుల్ ప్లెడ్జ్డ్గా ఆయన ఏం బాధ్యతలు తీసుకోవట్లేదా? ఆయన ఏం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బాధ్యతలు తీసుకోవట్లేదా? మరి ఎందుకు వచ్చారు? జగన్ గారిని మానసికంగా టార్గెట్ చేయడం కోసము ప్రశాంత్ కిషోర్తో కలిసి పనిచేయబోతున్నాం అని టీడీపీ క్యాంప్ ఇంత ఘనంగా బయటకి చూపించుకోవడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి బలాలు బలహీనతలు తెలిసిన పీకే జగన్ను దెబ్బ కొట్టడానికి చంద్రబాబుకు ఉపయోగపడతాడు అనే ప్రచారం చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెక్స్ట్ ఎన్నికలు ఎదుర్కోవడం కోసం తాను రచించుకున్నటువంటి వ్యూహాలను ఏవైనా మార్చుకునే ఆలోచన చేస్తారని చెప్పి ఆ విధంగా మార్చుకునే విధంగా వీళ్ళు ఏమైనా ఒక గేమ్ ప్లాన్ ఏమైనా తెరలేపారా? ఎందుకంటే ఇప్పుడు జగన్ దగ్గర పనిచేస్తున్నది ఎవరు రానున్న కారణ ప్రశాంత్ కిషోర్ టీమే. ఇప్పుడు ఆయనతో ఉండొచ్చు లేకపోవచ్చు, అది వేరే విషయం. మొత్తం ఆయనకు సంబంధించిన టీమే. వీళ్ళు రచిస్తున్న వ్యూహాలు, వీళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తున్న స్ట్రాటజీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ వాళ్ళు ప్రశాంత్ కిషోర్కి ఏమైనా కనుక చేరవేర్చే అవకాశం లేదు అని చెప్పి మనం అనుకోవడానికి ఆస్కారం లేదు. ఈ క్రమంలో అరే మన చుట్టూ ఉన్న ఐప్యాక్ వాళ్ళు ఈ వ్యూహాలు అన్నీ ప్రశాంత్ కిషోర్ ఆ టీంకు చేరితే వాళ్ళు అక్కడి నుంచి ప్రతి వ్యూహాలు రచించుకుంటే ఇబ్బంది అవుతుంది అని ఇప్పటి వరకు తాను ఏమంటారు మనసులో ఉన్న స్ట్రాటజీసు, తాను ముందు పెట్టుకున్న స్ట్రాటజీస్ అన్నీ జగన్ మార్చుకునే విధంగా వీళ్ళు ఏమైనా కనుక మానసికంగా గేమ్ ఆడుతున్నారేమో అని ఒక ఫీల్ కలుగుతుంది. ఎందుకు I'm not sure I'm not sure please, నా నిజమని అంటలేను, అలా అనిపిస్తూ ఉంది. అంటే ఆ ఆప్షన్ ఉంది కదా బొమ్మకు మరొక వైపు అని.
అండ్ పంతొమ్మిది ఎన్నికల్లో పనిచేసిన ప్రశాంత్ కిషోర్ చంద్రబాబుకి ఈసారి పనిచేస్తున్నాడు అని చెప్పడం ద్వారా చంద్రబాబు టీం గెలవబోతుంది అనే పాజిటివ్ ప్రచారానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్లో కాసింత భయాన్ని, నెగటివ్ని వాళ్ళలో నింపడం కోసం ఈ ఈ టీ ఈ విధంగా జట్టు కట్టారు అని ప్రచారం చేయడం ఉపయోగపడుతుందని చంద్రబాబు ఏమన్నా భావిస్తూ ఉన్నారా? ఓవరాల్గా జగన్ తోటి, జగన్ క్యాడర్ తోటి ఒక మెంటల్ గేమ్కు తెరలేపుతున్నారా ఏమో, కొట్టిపడేయలేము. ప్రశాంత్ కిషోర్ డైరెక్ట్ ఇక్కడికి వచ్చి ఏమైనా బాధ్యతలు తీసుకుని పనిచేయకపోయినా ఏదో సూచనలు సలహాలు అని చెప్పి, లేకుండా వరకు ఒక వచ్చి కలిసిపోయి అదిగో పనిచేస్తున్నాడు మా కోసం అని చెప్పి ఒక ప్రచారానికి తెరలేపడం ద్వారా జగన్ కూడా తన కోసం పనిచేస్తున్న టీం ఏదైతే ఉందో ఆ టీం మీద ఒక అపనమ్మకం ఏమన్నా కలిగే విధంగా జగన్ కూడా ఒక ఫీల్ మనం క్రియేట్ చేయొచ్చని వీళ్ళు ఏమన్నా ఆలోచించారా? బొమ్మకి ఇంకోవైపు దేన్ని తక్కువ అంచనా వేయలేము. బొమ్మకి ఇంకోవైపు అలా అయిండొచ్చేమో అనిపిస్తుంది, ఖచ్చితంగా అవుతుందని అంటలేము. మరి ఎన్నికలకు ముందు ఈ రెండు నెలలు వచ్చి ఆయన ఏం చేస్తాడు? ఈ రెండు మూడు నెలలు వచ్చి ఆయన చేసేది ఏముంది? జనసేన టీడీపీ పొత్తు పెట్టుకుంటే అభ్యర్థులకు సంబంధించి ఫైనల్గా వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నారు. మరి ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ రెండు మూడు నెలలు వచ్చి ఆ పీకే వచ్చి పెద్ద వీకేదేముంటుందా అని, మరి ఎందుకు ఇంత హడావిడి చేస్తున్నారు అని, ఇంత హడావిడి ఎందుకు చేస్తున్నారు అని, ఇది కావాలని వీళ్ళు ప్రచారం చేస్తున్నట్లు కనిపిస్తుంది. కావాలని ప్రశాంత్ కిషోర్ హైదరాబాద్లో చంద్రబాబు ఉన్నప్పుడు వీళ్ళు అక్కడ కలిసేసి ఉండొచ్చు ఎవరికి తెలియకుండా. కానీ లోకేష్ ప్రత్యేక విమానంలో ఆయన పిలుచుకొని గన్నవరం వచ్చి ఒకే కారులో చంద్రబాబు ఇంటికి వెళ్ళి ఇదంతా టీడీపీ మీడియాతోనే ఎక్కువ ప్రచారం చేయించుకొని, అందుకని చెప్పి నాకు డౌట్ వస్తుంది, జగన్ను మానసికంగా టార్గెట్ చేయడం కోసం ప్రశాంత్ కిషోర్ని చంద్రబాబు ఇంటికి పిలిపించాడా? అంతకు మించింత ఈ డిస్కషన్లో ఇంకేం ఉండకపోవచ్చా ఏమో. ఇదైతే జస్ట్ బ్రెయిన్లో పెట్టుకొని ఉండండి, మళ్ళీ మాట్లాడుకుందాం.